ఒకటి. సియుఈటి రాసే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విద్యార్థుల కోసం డొమైన్ సబ్జెక్టుల ఎంపికపై కీలక మార్గదర్శకాలు విడుదలయ్యాయి. విద్యార్థులు తాము చేరబోయే కోర్సును బట్టి సరైన పేపర్లను ఎలా ఎంచుకోవాలో ఇందులో వివరించారు. ఈ నిబంధనలను పాటించకపోతే ప్రవేశ ప్రక్రియలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దరఖాస్తు చేసే ముందే ఈ డొమైన్ గైడ్ను పూర్తిగా చదవాలని నిపుణులు సూచిస్తున్నారు. తెలుగు విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఈ ప్రత్యేక కథనం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రెండు. దేశవ్యాప్త విద్యా విధానంలో భారీ సంస్కరణలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా పదకొండో తరగతి స్థాయిలోనే వివిధ వృత్తి విద్యా కోర్సుల కోసం ప్రవేశ పరీక్షలు నిర్వహించే ఆలోచన చేస్తున్నారు. దీనివల్ల విద్యార్థుల్లో చిన్న వయస్సు నుండే పోటీతత్వాన్ని పెంచవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఈ నిర్ణయం అమలులోకి వస్తే ఇంటర్మీడియట్ విద్యా బోధనలో సమూల మార్పులు వచ్చే అవకాశం ఉంది. దీనిపై మరిన్ని మార్గదర్శకాలు త్వరలోనే వెలువడతాయని సమాచారం. మూడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు ఫిబ్రవరి పదిహేడో తేదీ నుండి ప్రీఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. వార్షిక పరీక్షల ముందస్తు సన్నద్ధతలో భాగంగా ఈ పరీక్షలను అత్యంత ప్రతిష్టాత్మకంగా విద్యాశాఖ చేపడుతోంది. షెడ్యూల్ ప్రకారం అన్ని ప్రధాన సబ్జెక్టులకు వరుసగా పరీక్షలు జరగనున్నాయి. విద్యార్థులు తమ ప్రతిభను పరీక్షించుకోవడానికి మరియు లోపాలను సరిదిద్దుకోవడానికి ఇదొక మంచి అవకాశం. పూర్తి టైం టేబుల్ కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. నాలుగు. రాష్ట్రంలోని వివిధ సంక్షేమ గురుకుల పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ప్రవేశాల నోటిఫికేషన్ విడుదలైంది. ఐదో తరగతితో పాటు ఇతర తరగతుల్లో మిగిలి ఉన్న ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. అర్హులైన విద్యార్థులు ఆన్లైన్ విధానం ద్వారా మాత్రమే తమ దరఖాస్తులను సమర్పించాల్సి ఉంటుంది. ఎంపికైన వారికి ఉచిత వసతి మరియు నాణ్యమైన విద్యా సౌకర్యాలను ప్రభుత్వం కల్పిస్తుంది. దరఖాస్తుకు చివరి తేదీ మరియు ఇతర నిబంధనలను నోటిఫికేషన్లో క్లియర్గా పేర్కొన్నారు. ఐదు. అనంతపురం జిల్లాలో వలస వెళ్లే కుటుంబాల పిల్లల సంక్షేమం కోసం సీజనల్ హాస్టళ్ల నిర్వహణకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ హాస్టళ్లను నిర్వహించడానికి ఆసక్తి ఉన్న స్వచ్ఛంద సంస్థలు లేదా ఎన్జీఓలు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు తెలిపారు. దీనివల్ల వలస వెళ్లే కూలీల పిల్లలకు విద్యా సంవత్సరం మధ్యలో చదువు ఆగకుండా ఉంటుంది. హాస్టళ్లలో వసతి మరియు భోజన సౌకర్యాల పర్యవేక్షణపై కఠిన నిబంధనలు అమలులో ఉంటాయి.
ఆసక్తి గల సంస్థలు సంబంధిత కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. ఆరు. అనంతపురం జిల్లాలోని బొమ్మనహాళ్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఈ పోస్టుల కోసం కేవలం అర్హత కలిగిన మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు తెలిపారు. బోధన మరియు బోధనేతర విభాగాల్లో ఉన్న ఈ ఖాళీలకు స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుంది. అభ్యర్థులు తమ దరఖాస్తులను నిర్ణీత గడువులోగా సంబంధిత కార్యాలయంలో అందజేయాల్సి ఉంటుంది. విద్యార్హతలు మరియు ఎంపిక విధానం గురించి పూర్తి వివరాలు నోటిఫికేషన్లో అందుబాటులో ఉన్నాయి. ఏడు. ప్రభుత్వ విద్యా సంస్థల్లో గతంలో విడుదలైన పాలిటెక్నిక్ ఉద్యోగ నోటిఫికేషన్ను ప్రభుత్వం తాజాగా రద్దు చేసింది. దీనికి గల కారణాలు మరియు తదుపరి నోటిఫికేషన్ వివరాలను విద్యాశాఖ త్వరలో వెల్లడించనుంది. అదే సమయంలో రాష్ట్రవ్యాప్తంగా ఉన్న కేజీబీవీ పాఠశాలల్లో నియామక ప్రక్రియ వేగవంతమైంది. పలు జిల్లాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల కోసం అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. నిరుద్యోగ అభ్యర్థులు ఈ మార్పులను గమనించి తగిన విధంగా సిద్ధం కావాలని సూచించారు. ఎనిమిది. సత్యసాయి జిల్లా కొత్తచెరువు మేజర్ పంచాయతీ పరిధిలో గ్రీన్ అంబాసిడర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ మరియు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ నియామకాలు చేపడుతున్నారు. స్థానిక యువతకు ఈ పోస్టుల ద్వారా ప్రభుత్వ సేవలో భాగస్వామ్యం అయ్యే అవకాశం లభిస్తుంది. ఆసక్తి గల అభ్యర్థులు తమ దరఖాస్తులను పంచాయతీ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఎంపికైన వారికి ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం గౌరవ వేతనం చెల్లించబడుతుంది. తొమ్మిది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన వివిధ ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. ఇందుకోసం వివిధ యూనివర్సిటీల నుండి పరీక్షల కన్వీనర్లను కూడా అధికారికంగా నియమించారు. ఎంసెట్, ఈసెట్, ఐసెట్ మరియు లాసెట్ వంటి పరీక్షలు ఏయే తేదీల్లో జరుగుతాయో స్పష్టంగా పేర్కొన్నారు. విద్యార్థులు తమ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకునేందుకు ఈ షెడ్యూల్ ఎంతో సహాయపడుతుంది. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాగానే మరిన్ని వివరాలు వెబ్సైట్లో ఉంచుతామని తెలిపారు. పది. డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ గురుకుల విద్యాలయాల్లో ఐదో తరగతి మరియు జూనియర్ ఇంటర్ ప్రవేశాల కోసం నోటిఫికేషన్ వెలువడింది. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ఈ విద్యా సంస్థల్లో చేరడానికి విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి.
ప్రవేశ పరీక్ష ద్వారా అర్హులైన అభ్యర్థులను సీట్లకు ఎంపిక చేయడం జరుగుతుంది. నాణ్యమైన విద్యతో పాటు ఉచిత భోజన వసతి సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తారు. నిరుపేద విద్యార్థులు ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరారు. పదకొండు. ప్రముఖ ఆర్థిక సంస్థ ఇండ్ బ్యాంక్ మరియు ఈసీఐఎల్ హైదరాబాద్తో పాటు ఐఆర్డీఏలో వివిధ ఉద్యోగాల భర్తీ జరుగుతోంది. డిగ్రీ, ఎంబీఏ, ఐటీఐ మరియు డిప్లొమా పూర్తి చేసిన అభ్యర్థులకు ఇవి సువర్ణావకాశాలు. టెక్నీషియన్, సూపర్వైజర్ మరియు అప్రెంటిస్ విభాగాల్లో ఈ ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. ఆయా సంస్థల నిబంధనల ప్రకారం ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. అర్హత మరియు ఆసక్తి గల వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సమాచారం. పన్నెండు. సాఫ్ట్వేర్ రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునే నిరుద్యోగ యువతకు ఉచితంగా ఫుల్ స్టాక్ వెబ్ డెవలప్మెంట్ శిక్షణ ఇస్తున్నారు. బి టెక్, ఎంసీఏ మరియు ఎం ఎస్సీ వంటి అర్హతలు ఉన్న అభ్యర్థులు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. శిక్షణతో పాటు నైపుణ్యాభివృద్ధి మరియు ప్లేస్మెంట్ సహాయం కూడా అందించడం జరుగుతుంది. IT రంగంలో వస్తున్న కొత్త టెక్నాలజీలపై విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పిస్తారు. ఆసక్తి ఉన్న వారు వెంటనే రిజిస్టర్ చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పదమూడు. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులకు దేశంలోని అగ్రశ్రేణి సెంట్రల్ యూనివర్సిటీల్లో సీటు సాధించేందుకు సీయూఈటీ యూజీ మార్గం సుగమం చేస్తోంది. ఈ ప్రవేశ పరీక్ష ద్వారా ఐఐటీలకు సమానమైన గుర్తింపు ఉన్న వర్సిటీల్లో చేరవచ్చు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన పరీక్షా విధానం మరియు సిలబస్ వివరాలను నోటిఫికేషన్లో ఇచ్చారు. ప్రతిభ ఉన్న విద్యార్థులకు ఇది ఒక గొప్ప వేదికగా నిలుస్తుంది. దరఖాస్తు ప్రక్రియకు సంబంధించిన కీలక తేదీలను అభ్యర్థులు నోట్ చేసుకోవాలి. పద్నాలుగు. కామర్స్ మరియు ఫైనాన్స్ రంగాల్లో స్థిరపడాలనుకునే విద్యార్థులకు కోర్సులపై ప్రత్యేక గైడెన్స్ అందించడం జరిగింది. ఈ కోర్సులకు అంతర్జాతీయ స్థాయిలో అత్యుత్తమ గుర్తింపు మరియు డిమాండ్ ఉంది. మేనేజ్మెంట్ అకౌంటింగ్ ఆసక్తి ఉన్న వారు ఒక కోర్సును, ఇన్వెస్ట్మెంట్ ఫీల్డ్ ఇష్టపడే వారు మరో కోర్సును ఎంచుకోవచ్చు. మీ కెరీర్ లక్ష్యాలను బట్టి ఏది సరైనదో తెలుసుకోవడానికి ఈ విశ్లేషణ ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో మంచి ప్యాకేజీలు పొందడానికి ఇవి ఎంతగానో తోడ్పడతాయి. పదిహేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను అన్ని ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను ఖరారు చేసింది. ఎంసెట్, ఈసెట్, ఐసెట్ వంటి పరీక్షలు ఏ నెలలో ఏ తేదీల్లో జరుగుతాయో అధికారులు వెల్లడించారు. ఈ షెడ్యూల్ వల్ల విద్యార్థులు తమ ప్రిపరేషన్ను ముందే ప్లాన్ చేసుకోవడానికి వీలుంటుంది.
దరఖాస్తు రుసుము మరియు ఆన్లైన్ అప్లికేషన్ లింకులు త్వరలోనే అందుబాటులోకి వస్తాయి. మరిన్ని updates కోసం అభ్యర్థులు మా ఛానల్ను ఫాలో అవ్వవచ్చు. పదహారు. కేంద్ర నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖలో ఎగ్జిక్యూటివ్ మెంబర్ పోస్టు భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఉన్నత విద్యా అర్హతలు మరియు సంబంధిత రంగంలో విశేష అనుభవం ఉన్నవారు దీనికి అర్హులు. దేశవ్యాప్త నైపుణ్యాభివృద్ధి పథకాల అమలులో ఈ పోస్టు అత్యంత కీలకమైనది. అభ్యర్థులు తమ దరఖాస్తులను నిర్ణీత ఫార్మాట్లో ఆన్లైన్ ద్వారా సమర్పించాలి. ఎంపికైన వారికి కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం అత్యుత్తమ వేతన ప్యాకేజీ ఉంటుంది. పదిహేడు. నీట్ పీజీ మైనస్ రెండు వేల ఇరవై ఐదు కటాఫ్ మార్కులను కేంద్ర ప్రభుత్వం తాజాగా తగ్గించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ పీజీ సీట్లకు కొత్తగా దరఖాస్తులు కోరుతున్నారు. కటాఫ్ తగ్గడంతో కొత్తగా అర్హత సాధించిన అభ్యర్థులు ఈ నెల పంతొమ్మిదో తేదీలోపు రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఈ మేరకు వెబ్సైట్లో లింకును అందుబాటులో ఉంచింది. మెడికల్ పీజీ చేయాలనుకునే అర్హులైన వైద్యులు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సీట్ల కేటాయింపు ప్రక్రియ తదుపరి కౌన్సెలింగ్లో జరుగుతుంది. పద్దెనిమిది. యూకో బ్యాంక్ దేశవ్యాప్తంగా ఉన్న తన శాఖల్లో నూట డెబ్బై మూడు జనరలిస్ట్ మరియు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. బ్యాంకింగ్ రంగంలో కెరీర్ నిర్మించుకోవాలనుకునే పట్టభద్రులకు ఇది ఒక మంచి అవకాశం. పోస్టును బట్టి విద్యార్హతలు మరియు వయస్సు పరిమితి వివరాలు నోటిఫికేషన్లో స్పష్టంగా ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పంతొమ్మిది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దేశవ్యాప్త సెంట్రల్ యూనివర్సిటీల్లో పీజీ ప్రవేశాల కోసం సీయూఈటీ పీజీ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ విడుదల చేసింది. వివిధ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో సీటు సాధించాలనుకునే వారు జనవరి ఇరవయో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ దరఖాస్తులో ఏవైనా తప్పులు ఉంటే సవరించుకోవడానికి జనవరి ఇరవై మూడు నుండి correction విండో తెరుస్తారు. పరీక్షా షెడ్యూల్ మరియు సిలబస్ వివరాలు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఉన్నత విద్య కోసం సిద్ధమవుతున్న విద్యార్థులు గడువు ముగిసేలోగా అప్లై చేయండి. ఇరవై. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలోని శ్రీ సత్యసాయి హయ్యర్ సెకండరీ స్కూల్లో రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఒకటో తరగతి ప్రవేశాలు ప్రారంభమయ్యాయి. ప్రవేశం కోరే విద్యార్థులు ఉండాల్సిన వయస్సు మరియు అవసరమైన పత్రాల వివరాలను పాఠశాల యాజమాన్యం వెల్లడించింది. దరఖాస్తు ఫారంతో పాటు బర్త్ సర్టిఫికెట్ మరియు ఇతర డాక్యుమెంట్లు తప్పనిసరిగా సమర్పించాలి.
క్రమశిక్షణతో కూడిన విద్యకు ఈ విద్యా సంస్థ ఎంతో ప్రసిద్ధి. అడ్మిషన్ల ప్రక్రియకు సంబంధించిన పూర్తి గైడ్ ఇక్కడ అందుబాటులో ఉంది. ఇరవై ఒకటి శ్రీ సత్యసాయి విద్యా సంస్థల్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సర ప్రవేశాల కోసం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సర నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే విధానం మరియు ఉండాల్సిన విద్యార్హతలను ఇందులో పేర్కొన్నారు. అభ్యర్థులు తమకు నచ్చిన గ్రూపులను ఎంచుకోవడానికి అవకాశం ఉంది. దరఖాస్తు రుసుము మరియు అవసరమైన సర్టిఫికెట్ల జాబితాను కూడా వెల్లడించారు. ఉన్నత విలువలతో కూడిన విద్యను ఆశించే వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. ఇరవై రెండు అనంతపురం జిల్లా న్యాయసేవాధికార సంస్థలో డేటా ఎంట్రీ ఆపరేటర్ మరియు ఇతర పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అర్హత మరియు ఆసక్తి గల అభ్యర్థులు తమ దరఖాస్తులను నేరుగా డిఎల్ఎస్ఏ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటలే చివరి గడువుగా నిర్ణయించారు. ఉద్యోగానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం కోర్టు ఆవరణలోని కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. నిరుద్యోగ యువతకు ఇది ఒక మంచి జిల్లా స్థాయి ఉపాధి అవకాశం.